Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. యోబు గ్రంథము 24వ అధ్యాయము 23వ వాక్యాన్ని మనం చదువుకుందాం. యోబు గ్రంథము 24వ అధ్యాయము 23వ వాక్యాన్ని మనం చదువుకుందాం. ఆయన వారికి అభయమును దయచేయును గనుక వారు ఆధారము నొందుదురు. హల్లెలూయా. చూడండి నా దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట ఈ యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాము. ఆయన వారికి అభయమును దయచేయును గనుక వారు ఆధారము నొందుదురు. అంటే ప్రభు వారికి అభయాన్ని దయచేస్తున్నాడండి. వారికి మరి కొంతమంది మనుషులు కొందరికి భయాన్ని పుట్టిస్తారండి. వారంటేనే వీళ్ళు భయపడిపోతారు, వాళ్ళు మాట్లాడితే వీళ్ళు భయపడిపోతారు. అసలు వాళ్ళంటేనే వీళ్ళకి ఒక భయము, వారు మాట్లాడిన ధైర్యము ఉండదండి. కానీ మన ప్రభువు ఆ ధైర్యాన్నే కాదండి, అభయమును ఆయన పుట్టిస్తూ ఉన్నాడంట. అభయాన్ని మనకు పుట్టించి దయచేసి వారు ఆధారము నొందేటట్లుగా నా దేవుని బిడ్డలారా ప్రభువు ఒక ఆధారమై నిలిచి ఉన్నాడంట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈరోజు నీ యొక్క వాక్యం వింటూ ఉన్నప్పుడు దేనికి భయపడుతున్నావు? సమస్యలక, శోధనలక, లేకపోతే బాధలక? దేని చేత నువ్వు బాధపడుతున్నావో తెలియదు, కానీ ఆయన నీకు ధైర్యాన్ని అభయాన్ని దయచేసి మనము ఆయన యందు ఆధారాన్ని పొందినట్లుగా ప్రభు చేస్తాడండి. కనుక ఈ రోజున నీ ఆధారము మనుషులు కాదు, కానీ నీ ఆధారము లోకం కాదు, కానీ నీ ఆధారము ఈ లోకంలో ఉన్నటువంటి పరిస్థితులైతే కాదు, కానీ నీ దేవుడైనటువంటి నీ ప్రభువే నీకు ఆధారమయ్యి నిన్ను ఆయన నడిపించి ఇదిగో నీకు ఆయన అభయమై నిలిచి ఉంటాడు. కనుక ఆ రీతిగా ప్రభు మన పట్ల కార్యాన్ని జరిగించినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన దేవానికి వందనాలయ్యా. ఇదిగోనైనా ఈ ఉదయకాలం అందున ప్రభా మీరు మాతో మాట్లాడినందుకే నీకు స్తోత్రాలు అయ్యా. ఉన్నతమైనటువంటి నీ మాటలను ప్రభా మీరు మాకు తెలియపరిచినందుకే నీకు స్తోత్రాలు. నిజమేనాయనా, ఇంకను కూడా మీరు బలపరచండి, కృపనీయండి, నడిపించండి నా దేవా. అయా నా తండ్రి నాయన, ఇదిగో నా ప్రభా అభయమును నా తండ్రి మీరు దయచేసి నాయన మాకు ఆధారముగా మీరు మాకు నిలిచి ఉండమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.